ఏపీ విభజన జరిగి ఇప్పటికి పదేళ్ళు అయింది. కానీ ఇంతవరకు రెండు రాష్ట్రాల మధ్య, అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య విభజన సమస్యలు పరిష్కారం కాల. ఎందుకంటే ఎస్పెషల్లీ బీఆర్ఎస్కి కేసీఆర్కి ఈ సమస్యలు ఎంతకాలం ఉంటే రాజకీయంగా అంత ప్రయోజనం. అందువల్లే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అప్పుడు కూడా Chandrababu naidu ముఖ్యమంత్రిగా ఉండి కలిసి కొంత ట్రై చేసినా కూడా కాలేదు అది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయనకు అసలే ఆసక్తి లేదు ఈ ఇష్యూస్ పట్ల. కాబట్టి ఇవేవి ఒక్క అడుగు కూడా ముందు కదల్లా. ఇప్పుడు మళ్ళీ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో, అలాగే తెలంగాణలో కూడా కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తాజాగా Chandrababu naidu తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒక లేఖ రాశారు. ఇనిషియేటివ్ తీసుకొని తానే. ఏంటి, పదేళ్ళు అయిపోయింది విభజన జరిగి, చాలా సమస్యలు అపరిష్కృతంగా ఉండిపోయినాయి అట్లానే, కాబట్టి మనం ఒకసారి కలుసుకొని మాట్లాడుకుంటే బాగుంటుంది దీని గురించి, మీ దగ్గరే మీటింగ్ పెట్టండి, నేనే అక్కడికి వస్తాను హైదరాబాద్కి, వీటి గురించి చర్చిద్దాము అని. దాని మీద తాజా సమాచారం ఏంటంటే తెలంగాణ ముఖ్యమంత్రి RevanthReddy కూడా సుముఖంగా ఉన్నారు దీని మీద. కాబట్టి ఈ నెల ఆరవ తేదీన దీనికి సంబంధించి ఒక మీటింగ్ జరగవచ్చు హైదరాబాద్లో. ఇది ఇట్లా ఉంటే వెంటనే బీఆర్ఎస్ నాయకులు తయారైపోయారు. హరీష్ రావు గారు లేటెస్ట్గా స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమని? Chandrababu naidu గారు లేఖ రాశారు రేవంత్ రెడ్డికి, సంతోషం, కానీ ఖమ్మం జిల్లాకు చెందిన ఏడు మండలాలను ఏపీకి అప్పగించారు. ఏడు మండలాల స్వాధీనం అంశం మీద సీఎం RevanthReddy చొరవ చూపాలి. ఏడు మండలాలు తెలంగాణకి తిరిగి తెప్పించడానికి ప్రయత్నం చేయాలి. మండలాల స్వాధీనం అంశం తొలి అంశంగా ఎజెండాలో పెట్టాలి. అదట తొలి అంశంగా పెట్టాల్సింది. ఏమిటి ఏడు మండలాల అంశం? దీని గురించి అవసరమైనప్పుడల్లా, తనకు కావలసినప్పుడల్లా బీఆర్ఎస్ ఎందుకు మాట్లాడుతుంది? దీని చరిత్ర ఏమిటంటే, రాష్ట్ర విభజన జరిగినప్పుడు పోలవరం ప్రాజెక్టుని జాతీయ ప్రాజెక్టుగా కేంద్రం ప్రకటించింది. అయితే పోలవరం నిర్మాణం చేయాలంటే అక్కడ కొన్ని మండలాలు మునుగుతాయి గోదావరి జిల్లాల్లో, ఏడు మండలాల్లో గ్రామాలన్నీ. అయితే అవి తెలంగాణలో ఉన్నాయి. దానివల్ల ఈ ప్రాజెక్టుకు సంబంధించి చాలా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది భవిష్యత్తులో. ఇదే విధంగా ఈ రాజకీయమైనటువంటి టగ్ ఆఫ్ వార్ వచ్చిందనుకోండి, ప్రతి వాళ్ళు దాన్ని ఒక రాజకీయ అంశంగా మలిచి ఆ ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి కానివ్వకుండా చూడడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో బీజేపీ, ఇక్కడ ఏపీలో తెలుగుదేశం ప్రభుత్వం, తెలంగాణలో బి అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడినప్పుడు కేంద్రం ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్లో ఇదిగో తెలంగాణలో ఉన్నటువంటి ఈ ఏడు మండలాల్ని ఆంధ్రప్రదేశ్కి ట్రాన్స్ఫర్ చేయాలి అని చెప్పి ఒక రెజల్యూషన్ పాస్ చేసింది. ఆ మేరకు ఒక ఆర్డినెన్స్ కూడా ఇచ్చేసింది వెంటనే అదే రోజున. ఎందుకంటే ఏమాత్రం లేట్ అయినా కూడా తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడుతుంది. అప్పుడు కేసీఆర్ గారు నేను ఇవ్వనంటే ఇవ్వనంటాడు. ఎందుకంటే అదొక మంచి రాజకీయంగా తనకు ఉపయోగపడేటువంటి అంశం. ఆ అంశమే తగాదా పెట్టుకొని మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ని రెచ్చగొట్టడానికి ఆయనకు ఉపయోగపడుతుంది. కానీ దానివల్ల మొత్తం ప్రాజెక్టుకే, ప్రాజెక్టు నిర్మాణానికే ముప్పు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఈ విషయాలన్నీ గ్రహించి కేంద్ర ప్రభుత్వం ఆనాడు ఆ డెసిషన్ తీసుకుంది. ఈ ఏడు మండలాన్ని ట్రాన్స్ఫర్ చేశారు. ట్రాన్స్ఫర్ చేస్తే అప్పట్లో అధికారం చేతిలో ఉంది, అంతా బాగుంది కాబట్టి కేసీఆర్ గారు దాని గురించి పెద్దగా పట్టించుకోవాలా, ఒక స్టేట్మెంట్ ఇచ్చి వదిలేశాడు. ఇన్ఫ్యాక్ట్ రెండు వేల పద్నాలుగు ఆగస్టులో ఒక ప్రెస్ మీట్లో కేసీఆర్ గారిని విలేకరులు అడిగారు, ఏంటి ఏడు మండలాలు ట్రాన్స్ఫర్ చేశారు కదా, మరి మీరు ఈ సర్వే ఒకటి జరుపుతున్నారు కదా, అప్పట్లో ఒక సర్వే ఉండేదండి, ఇంటెన్సివ్ హౌస్ హోల్డ్ సర్వే అని చెప్పి. అది ఎందుకు చేశారో దాని ప్రయోజనం ఏంటో ఇప్పటికీ కూడా ఎవరికి తెలియదు. అయితే అప్పట్లో ఆంధ్ర వాళ్ళు ఎవరున్నారో తెలంగాణలో చూసి వాళ్ళందరినీ ఏరివేస్తాం అన్నట్టుగా ఒక పిక్చర్ ఇచ్చారు, కొంచెం భయపెట్టారు అందరినీ. ఆ తర్వాత ఆ సర్వే ఏమైంది, ఆ సర్వే ఫలితాలు ఏమిటి, ఏదీ తెలియదు. ఏమైనప్పటికీ అప్పుడు ఈ ఇంటెన్సివ్ హౌస్ హోల్డ్ సర్వే అనేది ఆ ఏడు మండలాల్లో కూడా చేస్తున్నారా లేదా, చేయకపోతే ఎందుకు చేయడం లేదు అని విలేకరులు అడిగారు. అడిగితే ఓకే, ఈ ఏడు మండలాలన్నీ వెళ్ళిపోయినాయి, ఆల్రెడీ కేంద్రం నిర్ణయం తీసుకుంది, అంటే మీరు కోర్టుకు వెళ్ళొచ్చు కదా అని అడిగారు. ఆ కోర్టుకు వెళ్ళి మాత్రం ప్రయోజనం ఏముంటుంది, ఇప్పుడు ఎందుకు దాని గురించి ఇంకా అనవసరం అని చెప్పి అన్నాడు కేసీఆర్ గారు ఆనాడు. కానీ ఆ తర్వాత తనకు కావాల్సినప్పుడల్లా, రాజకీయంగా తనకు ఉపయోగపడుతుంది అనుకున్నప్పుడల్లా ఆ అంశాన్ని లేవనెత్తుతూ ఉంటాడు. ఇప్పుడు తాజాగా మళ్ళీ ఇన్నాళ్ల తర్వాత, అంటే పదేళ్ల తర్వాత హరీష్ రావు గారు మళ్ళీ అదే టాపిక్ ఎత్తాడు. ఏంటి, ఆ కలిపిన ఏడు మండలాల్ని మళ్ళీ తెలంగాణకి ఇచ్చేయాలి అని. ఇక్కడ రెండు పాయింట్స్. ఒకటి, ఆ ఏడు మండలాలను ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారు, అవన్నీ మునిగిపోతాయి పోలవరం ప్రాజెక్టులో, సబ్మెర్జ్ అవుతాయి. సబ్మెర్జ్ అయిన తర్వాత వాళ్ళ గురించి కేర్ ఎవరు తీసుకోవాలి? పోలవరం ప్రాజెక్టు ఏపీలో ఉంది కాబట్టి ఏపీ ప్రభుత్వం తీసుకోవాలి. రీసెటిల్మెంటు, రీహాబిలిటేషను ఇవన్నీ కూడా ఆ ఏడు మండలాల ప్రజల యొక్క బాగోగులు చూసుకోవాలి. కాబట్టి అదే ఇదే ప్రభుత్వం కనుక అయితే ఇవన్నీ చేయగలదు అని చెప్పి, అనవసరమైన డిస్ప్యూట్స్ ఏమీ ఉండవని చెప్పి ఆనాడు కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది. ఆబ్వియస్లీ ఇవాళ ఆ ఏడు మండలాలు వెనక్కి ఇవ్వడానికి కుదరదు, తెలుసు అది వాళ్ళకి. దానికంటే మోర్ ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి ఉంది. అదేంటంటే ఈ ఏడు మండలాలు కూడా వాస్తవానికి ఒరిజినల్గా ఆంధ్రప్రదేశ్కి చెందినవే. అంటే పంతొమ్మిది వందల యాభై ఆరులో అప్పటి ఆంధ్ర, అప్పటి తెలంగాణ రెండు కలిసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన విషయం తెలుసు అందరికీ. ఆ కలిసిన కలవడానికి ముందు ఈ మండలాలు ఇంకా కొన్ని ప్రాంతాలు అన్నీ కూడా ఆంధ్రాలో ఉండేవి. వాటిని పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఉమ్మడి రాష్ట్రం ఏర్పడిన తర్వాత కలిపేశారు తెలంగాణలో. ఎందుకు? అడ్మినిస్ట్రేటివ్ కన్వీనియన్స్ కోసం. పాలనాపరంగా చాలా ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే గోదావరి జిల్లాలో భాగం, గోదావరి జిల్లాలో భాగమైనప్పటికీ అవి దూరంగా ఉన్నాయి, నది అవతల ఉన్నాయి. వీటన్నిటి వల్ల అక్కడ ఎక్కడో గోదావరి జిల్లాలో రాజమండ్రిలోనో కాకినాడలోనో ఉండేటువంటి కలెక్టరు ఇతర పాలనా యంత్రాంగానికి ఇది కష్టంగా ఉంటుంది అనేటువంటి ఆలోచనతోటి అప్పుడు ఈ విధంగా చేశారు, ట్రాన్స్ఫర్ చేశారు. అంటే ఒరిజినల్గా ఇవి ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి గ్రామాలే, మండలాలే. కాబట్టి యాభై తొమ్మిదిలో ఏపీ నుంచి తెలంగాణలో మార్చినంత మాత్రాన అవి తెలంగాణకి చెందినవి అని అనడం ఒకటి కరెక్ట్ కాదు. అయినా కూడా పదే పదే తమకు అవసరం వచ్చినప్పుడల్లా, అందులోనూ ఇప్పుడు ఎస్పెషల్లీ RevanthReddy కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ తెలంగాణలో పరిపాలిస్తున్నారు కాబట్టి ఇప్పుడు ట్రబుల్ రేకెత్తించడానికి ఒక అవకాశం అన్నమాట. రెండు రాష్ట్రాల మధ్య బోల్డన్ని విభజనకు సంబంధించిన అంశాలు ఇంకా పెండింగ్లో ఉంటే వాటి పరిష్కారం గురించి ఒక్క మాట కూడా మాట్లాడకుండా, దానికోసం ఎటువంటి కృషి చేయకుండా పదేళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు వాళ్ళకి మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఎజెండాలో ఫస్ట్ ఉండాలట. ఏమిటి? ఏడు మండలాల ట్రాన్స్ఫర్ మళ్ళీ వెనక్కి అనే అంశం ఫస్ట్ అది ఉండాలట, అది మాట్లాడాలట. అంటే మన దేశంలో కానివ్వండి, తెలుగు రాష్ట్రాల్లో కానివ్వండి, పొలిటికల్గా ట్రబుల్ లే రేపటం అనేది అధికారంలో లేనప్పుడు ఒక ఆనవాయితీ అయిపోయింది. నేను అధికారంలో లేకపోతే ఏది సవ్యంగా నడవకూడదు, నాకు అధికారం వస్తే నేను వాటి గురించి మాట్లాడను. ఇది మళ్ళీ ఇప్పుడు హరీష్ రావు గారు ఆ ఆనవాయితీని, ఆ సూత్రాన్ని మరోసారి ప్రూవ్ చేశారు. అన్నమయ్య జిల్లాకు చెందినటువంటి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి భార్య ఒక ఎస్ఐని దూషించారు, ఆవిడ అహంకారాన్ని ప్రదర్శించారు అని చెప్పి సోషల్ మీడియాలో ఒక పెద్ద వీడియో క్లిప్ వైరల్ అవుతోంది. అది ఒక పొలిటికల్ ఇష్యూగా మారింది. ఏంటి విషయం? Youth and sports minister Mandipalli Ramprasad Reddy గారు రాయచోటి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు మొన్న. ఆయన భార్య హారతి రెడ్డి గారు నిన్న ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమం పెద్ద ఎత్తున జరిగింది. సో అక్కడ స్థానిక నాయకులందరూ కూడా పార్టిసిపేట్ చేయండి ఆ కార్యక్రమంలో అని చెప్పి చెప్పారు. ఆ ప్రకారం ఈవిడ మంత్రి గారి భార్య కాబట్టి ఈవిడ కూడా ఒక గ్రామానికి వెళ్ళి అక్కడ పార్టిసిపేట్ చేయాలని చెప్పి అనుకున్నారు. అయితే ఆవిడ వెళ్తుంటే పోలీసులు ఆపి, మీరు అక్కడికి వెళ్ళడం కొంచెం ఒంటరిగా వెళ్ళడం మంచిది కాదు, ఎందుకంటే ఇవన్నీ కూడా కొంచెం గొడవలు ఉన్నటువంటి విలేజెస్, అందువల్ల మీకు పోలీస్ ఎస్కార్ట్ కూడా ఇస్తాము అన్నారు. సరే ఇవ్వండి అన్నారు ఆవిడ. అయితే ఆ ఎస్కార్ట్కు సంబంధించిన ఎస్ఐ వాళ్ళు ఎవరూ రాలేదు. ఆవిడ అలాగే అరగంట సేపు రోడ్డు మీద వెయిట్ చేయాల్సి వచ్చింది. తర్వాత అరగంట తర్వాత ఎస్ఐ గారు వచ్చారు. రాగానే ఆయన్ని ఆవిడ నిలదీసింది, మీరు ఇంత లేటుగా వస్తే ఎట్లా, మీకు బాధ్యత లేదా, మీరు డ్యూటీలో లేరా, మీకు జీతం ఇస్తుంది వైఎస్ఆర్సీపీ వాళ్ళ లేకపోతే గవర్నమెంటా అంటే బహుశా గతంలో ఆయన ఏమన్నా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా పనిచేశాడేమో తెలియదు మనకి. ఇవన్నీ ఆవిడ మాట్లాడినట్టుగా ఆ వీడియో క్లిప్లో ఉంది.
తెల్లవారిందా? ఏ టైంకి చేశాను మేము?
కాన్ఫరెన్స్ ఉంది.
ఏం కాన్ఫరెన్స్? సిఐకి లేని కాన్ఫరెన్సింగ్ ఉందా? పెళ్లికి వచ్చాను అనుకున్నావా?
పొరపాటు మేడం.
డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు?
సారీ మేడం, పొరపాటు
దేనికి సారీ? ఏంటి పొరపాటు? ఆ గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము, వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా?
లేదు.
ఆ మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా? మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తున్నాము.
నెక్స్ట్ టైం
బాండి ఇప్పుడు ప్రోగ్రామ్ అంతా మీరు వస్తున్నారా ఎట్లా?
మంచిదా?
పద మీ వెహికల్లో క్యాన్వాస్ స్టార్ట్ చేయండి మరి.
దీని మీద సహజంగానే సోషల్ మీడియాలో ఎట్లా ఉంటుందంటే, మంత్రి గారి భార్య ఇష్టారాజ్యంగా అట్లా మాట్లాడొచ్చా ఒక ఎస్ఐని పట్టుకొని చెప్పి కొంత క్రిటిసిజం వచ్చింది. సో నేపథ్యం ఇది. ఈ నేపథ్యాన్ని మనం గమనించాలి. అది ఊరికినే వెళ్తూ వెళ్తూ ఎవరో ఎస్ఐని తిట్టిన వ్యవహారం కాదు అది. దీని మీద సహజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూజ్ చేసుకోవాలి కదా పొలిటికల్గా. సో మంత్రి గారి భార్యకి రాచమర్యాదలు కావాలట. రాయచోట్ల పోలీసులు తనకి ఎస్కార్ట్గా రావాలంటూ మంత్రి రాంప్రసాద్ రెడ్డి భార్య రోబాబు. పోలీసుల్ని బానిసల్లా చూస్తూ వార్నింగ్ ఇచ్చిన మంత్రి గారి భార్య. నివ్వెరపోయిన పోలీసులు, నిస్సహాయ స్థితిలో ఆమెకు సలాం. ఇటువంటి కొన్ని వందల సార్లు చూసాం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఇది ఎగ్జాజరేట్ చేసి చెప్తున్నారు అనుకోండి వీళ్ళు. అసలు ఒక మంత్రి గారి భార్య ఆ విధంగా పోలీసులను ఎస్ఐ కావచ్చు మరి ఎవరైనా కావచ్చు మాట్లాడొచ్చా? మాట్లాడకూడదు, అందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ మన వ్యవస్థలో మనం ఎంత ముందుకు వచ్చేసామంటే అతిక్రమించి అనేక అనేక బేసిక్ డెకరము, బేసిక్ గవర్నెన్స్ విషయాల్లో ఇవాళ మంత్రి గారంటే భార్య లేక భర్త వాళ్ళు సగం రాజకీయాలు చేస్తారు. సర్పంచ్ ఉంటే సర్పంచ్ భార్య లేక భర్త వాళ్ళు సగం రాజకీయాలు చేస్తున్నారు. లేక మంత్రులు లేక ఎమ్మెల్యేలు వాళ్ళ పిల్లలు సగం చేస్తున్నారు. ఇవేవి కూడా మంచిది కాదు, అందులో సందేహం లేదు. అవన్నీ కూడా చట్టానికి వ్యతిరేకం, రాజ్యాంగానికి వ్యతిరేకం అయినా జరుగుతున్నాయి. ఆ నేపథ్యంలో ఓవరాల్గా చూసినప్పుడు ఇక్కడ మంత్రి గారి భార్య కూడా ఒక ఎస్ఐ మీద అట్లా మాట్లాడడం, దూషించటం, అందరి ముందు కొంచెం చులకన చేసి మాట్లాడడం అవేమీ మంచిది కాదు. అయితే అదే సమయంలో ఈ పోలీసులు, ఇతర గవర్నమెంట్ యంత్రాంగంలో పనిచేసేటువంటి చాలామంది అధికారులు, వీళ్ళు రాజకీయ నాయకుల కంటే ఎక్కువ రాజకీయాలు చేయటం మొదలుపెట్టారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళకి సలాం కొట్టడం, లేక అధికారంలో ఉన్న రాజకీయ పార్టీకి చాలా కలిసిమెలిసి దగ్గరగా పనిచేయడం, అది గత ప్రభుత్వంలో మరీ ఎక్కువ చూసాం మనం. అన్ని ప్రభుత్వాలు ఎంతో కొంత ఉంటుంది కానీ ఆ నేపథ్యంలో ఇప్పుడు జరిగిన సంఘటన జరిగిందనేది చూడాలి మనం. అయినా కూడా Chandrababu naidu గారు వెంటనే రియాక్ట్ అయ్యాడు దీని మీద. ఆయన రియాక్ట్ అయ్యి మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారికి ఫోన్ చేసి, మీరు మీ భార్యకి చెప్పండి, ఇట్లా చేయడం కరెక్ట్ కాదు, మీరు ఉద్యోగుల మీద అట్లా రుబాబు చేస్తే దానివల్ల చాలా ఇబ్బందులు వస్తాయి అని ఆయన మందలించారట. దాని మీద రాంప్రసాద్ రెడ్డి గారు కూడా తన భార్యకి ఈ విషయాన్ని కన్వే చేశారు అని కూడా వార్తలు వచ్చినాయి అనుకోండి. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, అటువంటి ఘటన జరిగినప్పుడు కనీసం ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి Chandrababu naidu గారు రియాక్ట్ అయ్యి రెస్పాండ్ అయ్యి ఆ మంత్రి గారికి ఒక సలహా ఇచ్చారు, ఇట్లా చేయొద్దు మీరు, ఇది మంచిది కాదని మందలించారు. అటువంటి ఘటన ఎప్పుడైనా జరిగిందా గతంలో అనేది కూడా చూడాలి మనం. ఇటువంటివి ఏమన్నా రిపోర్టు అయినప్పుడు గతంలో ఎప్పుడైనా అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ మంత్రినో ఆ ఎమ్మెల్యేనో ఆ ఎంపీనో నువ్వు ఇలా చేయకూడదు, ఇది మంచిది కాదు అని మందలించినటువంటి ఉదంతాలు ఏమైనా ఉన్నాయా అంటే ఏమీ లేవు. That is the difference.